హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో దసరా నవరాత్రుల్లో చేసుకునే తొమ్మిది రోజులకు తొమ్మిది ప్రసాదాలు ఈజీగా చాలా త్వరగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. రోజుకో ప్రసాదంగా అమ్మవారికి నైవేద్యంగా పెట్టొచ్చు. ఆ తొమ్మిది ప్రసాదాలు ఏంటో ఎలా చేయాలో ఒకదాని తర్వాత ఒకటి చూసేద్దాం. ముందుగా మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగలి. మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవికి కట్టె పొంగలి నైవేద్యంగా పెట్టుకోవాలి. కట్టె పొంగలి చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుని దీంట్లో ఒక కప్పు బియ్యం, హాఫ్ కప్పు పెసరపప్పు వేసి వాష్ చేసుకుని నీళ్లు పోసి అరగంట నానబెట్టండి. నెక్స్ట్ ఈ పప్పు బియ్యం ఉడికించుకోవడం కోసం స్టవ్ పై కుక్కర్ పెట్టుకుని మనం బియ్యం తీసుకున్న కప్పుతో నాలుగు కప్పులు నీళ్లు తీసుకోవాలి. దీంట్లోనే రుచికి సరిపడా ఉప్పు వేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఈ మొత్తాన్ని ఒకసారి కలిపి పక్కన పెట్టేసుకోండి. దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసి రెండు లేదా మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోండి. నెక్స్ట్ సన్నగా తరిగిన ఒక స్పూన్ అల్లం తరుగు వేసి కాస్త వేగనివ్వాలి. నెక్స్ట్ దీంట్లోనే రెండు మూడు స్పూన్ల జీడిపప్పు వేసి ఫ్రై చేయండి. నెక్స్ట్ ఒక స్పూన్ మిరియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఎండుమిర్చిని ముక్కలు చేసి వేసి కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా ఇంగువను వేసి తాలింపుని ఉడికించుకున్న పొంగల్లోకి యాడ్ చేసుకోండి. తాలింపు వేసిన తర్వాత అంతా ఒకసారి కలిపి నైవేద్యంగా పెట్టుకోవడమేనండి. ఇంతేనండి, చాలా ఈజీగా కట్టె పొంగలి మొదటి రోజు ప్రసాదం రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. రెండవ రోజు గాయత్రీదేవికి చింతపండు పులిహోర ప్రసాదంగా పెట్టుకోవాలి. ఈ పులిహోర గుళ్ళో ప్రసాదంలో రావాలంటే ఒక మసాలాని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, రెండు ఎండుమిర్చి వేసి దోరగా ఫ్రై చేయాలి. లైట్గా ఫ్రై అయ్యాక ఒక స్పూన్ ఆవాలు, పావు స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల నువ్వులు వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన వీటిని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు ఈ పులిహోరకి రైస్ని ఉడకపెట్టుకుందాము. కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ రైస్ తీసుకుని వాష్ చేసుకున్న తర్వాత మనం రైస్ తీసుకున్న గ్లాస్తోనే రెండు గ్లాసుల నీళ్లు పోసుకుని రుచికి సరిపడా ఉప్పు, హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ రానివ్వాలి. రైస్ ఉడికించుకున్న తర్వాత ఇలా ఒకసారి గరిటతో కలిపి చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఈ పులిహోర కోసం పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల ఆయిల్ వేసి రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి రెండు స్పూన్ల పల్లీలు, నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు వేసి కాస్త ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు, ఐదారు ఎండుమిర్చి వేసి వేగనివ్వాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఇంగువ, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసి ఒకసారి కలిపి రెండు నిమిషాలు ఉడకనివ్వండి. రెండు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న రైస్ని ఒక వెడల్పు ప్లేట్లో కానీ ఒక వెడల్పు గిన్నెలో కానీ వేసుకుని ఉప్పు పసుపు వేసి మొత్తాన్ని ఒకసారి కలిపి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసి మొత్తం ఒకసారి కలిపి ఆ తర్వాత తాలింపు వేసి పెట్టుకున్నాం కదా, ఈ తాలింపుని ఈ రైస్లో వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. మొత్తం అంతా కూడా బాగా కలిసేలా కలిపేయండి. ఇంతేనండి, రెండో రోజు ప్రసాదం పులిహోర రెడీ అయిపోతుంది. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మూడవ రోజు అన్నపూర్ణాదేవికి కొబ్బరి అన్నం నైవేద్యంగా పెట్టుకోవాలి. కొబ్బరి అన్నం చేసుకోవడానికి ముందుగా దీనికోసం హాఫ్ చెక్క కొబ్బరి చెక్క తీసుకుని ముక్కలుగా చేసి మిక్సీ జార్లో వేసి కొంచెం నీళ్లు పోసి మెత్తగా గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసి కొబ్బరి పాలని రెడీ చేసి పెట్టుకోవాలి. ఫిల్టర్ చేసుకున్న ఈ కొబ్బరి పాలని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు కుక్కర్ తీసుకుని ఒక గ్లాస్ రైస్ వేసుకుని శుభ్రంగా కడిగి మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసుల కొబ్బరి పాలు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి దీంట్లో ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి రైస్ అంతా ఇలా ఒకసారి కలిపి పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకుని, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చిని వేసి, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీడిపప్పు వేసి దోరగా ఫ్రై చేయండి. ఇలా దోరగా ఫ్రై అయ్యాక కొద్దిగా కరివేపాకు వేసి, కొద్దిగా ఇంగువ, మూడు స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము వేసి కొబ్బరిలోని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఇక్కడ కొబ్బరి తురుము వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి, సారీ. ఇప్పుడు దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ వేసి బాగా కలుపుకోండి. ఇలా అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. మూడో రోజు కొబ్బరి అన్నం ప్రసాదం రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. నాలుగో రోజు కాత్యాయని దేవికి అల్లం గారెలు నైవేద్యంగా పెట్టుకోవాలి. ఈ అల్లం గారెలు చేసుకోవడం కోసం ఒక కప్పు మినపగుళ్ళని ఒక గిన్నెలో వేసి నీళ్లు పోసి ఒకసారి శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకోండి. ఇలా నానిన మినపప్పుని మిక్సీ జార్లో వేసి రెండు పచ్చిమిర్చి, ఒక ఇంచి అల్లం అల్లం ముక్క వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మధ్య మధ్యలో లైట్గా వాటర్ వేసుకుంటూ రుబ్బుకోవాలి. ఇలా గట్టిగా రుబ్బుకుని ఒక గిన్నెలోకి తీసుకుని దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపండి. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని గారెలు వేసుకోవడమే. క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసి ప్లేట్లోకి తీసుకోండి. ఎంతో రుచిగా నాలుగో రోజు ప్రసాదం అల్లం గారెలు రెడీ అయిపోయాయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఐదో రోజు లలితాదేవికి దద్దోజనం ప్రసాదంగా సమర్పించాలి. ఈ దద్దోజనం చేసుకోవడానికి ముందుగా కుక్కర్లో చిన్న గ్లాస్ రైస్ని వేసి కడిగి మూడు గ్లాసుల వరకు నీళ్లు పోసుకుని కుక్కర్ మూత పెట్టి ఉడికించండి. ఇలా ఉడికిన తర్వాత ఆవిరిపోయిన తర్వాత కుక్కర్ మూత తీసి ఒకసారి పప్పు గుత్తితో కానీ గరిటతో కానీ మ్యాష్ చేసుకొని పెట్టుకోండి. ఇలా మ్యాష్ చేసుకున్న అన్నంలోకి హాఫ్ కప్పు గోరువెచ్చని పాలు పోసి బాగా కలపండి. తర్వాత హాఫ్ కప్పు పెరుగు వేసి రుచికి సరిపడా ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టేసుకోండి.
ఈ దద్దోజనం తాలింపు కోసం స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసి శనగపప్పు ఒక స్పూన్ శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, సన్నగా తరు తురిమిన అల్లం, రెండు పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసి హాఫ్ స్పూన్ మిరియాల పొడి వేసి స్టవ్ ఆఫ్ చేసి ఈ తాలింపుని దద్దోజనంలో వేసి కలుపుకుంటే దద్దోజనం రెడీ అయిపోతుంది. చాలా సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చండి. ఐదవ రోజు ప్రసాదం దద్దోజనం రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవికి రవ్వ కేసరి ప్రసాదంగా పెట్టుకోవాలి. ఈ రవ్వ కేసరి చేసుకోవడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని పావు కప్పు నెయ్యి వేసి కొద్దిగా జీడిపప్పు వేసి కాస్త వేగాక కిస్మిస్ వేసి దోరగా ఫ్రై చేసి బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక కప్పు ఒక చిన్న కప్పు బొంబాయి రవ్వను వేసి ఐదు నిమిషాలు లైట్గా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఈ రవ్వ వేగేలోపు మరో స్టవ్ పై గిన్నె పెట్టుకుని నాలుగు కప్పులు నీళ్లను వేసుకుని దీంట్లోనే హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి, కొద్దిగా సాఫ్రాన్ కలర్ వేసి, ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, వద్దనుకుంటే స్కిప్ స్కిప్ చేయండి. ఈ వాటర్ని మరగనివ్వాలి. ఇక్కడ చూడండి, ఈ రవ్వ అనేది ఇలా వేగాలి. ఇలా వేగిన రవ్వలోకి మరిగించుకుంటున్న నీళ్ళని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. నీళ్ళని వేసిన తర్వాత రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక కప్పున్నర పంచదార వేసుకోండి. పంచదార వేసిన తర్వాత రెండు నిమిషాలు పంచదార కరిగే వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించండి. పంచదార పూర్తిగా కరిగాక ముందుగానే వేపి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి మొత్తం కలపండి. సూపర్ టేస్టీగా ఆరవ రోజు ప్రసాదం రవ్వ కేసరి రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఏడవ రోజు సరస్వతీదేవికి కదంబం ప్రసాదంగా సమర్పించాలి. ఈ కదంబం చేసుకోవడానికి ముందుగా కుక్కర్ తీసుకుని వెజిటేబుల్స్ కట్ చేసుకుని వేసుకోవాలి. మీరు ఏ వెజిటేబుల్స్ అయినా తీసుకోవచ్చు. ప్రసాదం చేస్తున్నాం కాబట్టి ఉల్లి వెల్లుల్లి లేకుండా ఏవైనా వేసుకోవచ్చండి. ఇవన్నీ వేసుకున్నాక రుచికి సరిపడా ఉప్పు, ఒక గ్లాసు వాటర్ పోసుకుని కుక్కర్ మూత పెట్టి ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఇదే కుక్కర్లో ఒక చిన్న కప్పు రైసు, హాఫ్ కప్పు కందిపప్పు వేసుకుని వాష్ చేసుకుని రైస్ తీసుకున్న కప్పుతోనే నాలుగు కప్పుల నీళ్ళను వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. దీన్ని పక్కకు పెట్టుకుని స్టవ్ పై గిన్నె పెట్టుకుని రెండు స్పూన్ల నెయ్యి వేసి హాఫ్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా కరివేపాకు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసి ఒకసారి కలిపి తర్వాత దీంట్లో పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు తీసుకుని నానబెట్టి చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాము, అది వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం ఉప్పు వేసి పులుసులో ముక్కలన్నీ ఉడికే వరకు పది నిమిషాలు ఉడికించండి. నెక్స్ట్ ఒక స్పూన్ సాంబార్ పొడి వేసి ఐదు నిమిషాలు ఉడికించండి. ఆ తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ పప్పు వేసి అంతా కూడా బాగా కలపండి. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికిస్తే ఏడవ రోజు ప్రసాదం కదంబం రెడీ అయిపోతుంది. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తే సరిపోతుంది. అమ్మవారికి ప్రీతికరమైన కదంబం ఏడవ రోజు ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Next ఎనిమిదవ రోజు మహిషాసుర మర్దినికి బెల్లం పొంగలి సమర్పించాలి. ఈ బెల్లం పొంగలి చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి చిన్న కప్పుతో రైస్ తీసుకుంటున్నాను. శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకుని ఒక కప్పు పాలు, రెండు కప్పుల నీళ్లు పోసుకుని రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. నెక్స్ట్ నెక్స్ట్ స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసి కాజు కిస్మిస్ వేసి దోరగా ఫ్రై చేసి గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పై గిన్నె పెట్టుకుని ఒకటిన్నర కప్పుల బెల్లం తీసుకుని హాఫ్ కప్పు నీళ్లు పోసి బెల్లం కరిగే వరకు మరిగించి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వండి. ఇక్కడ బెల్లం పాకం రానవసరం లేదండి, కరిగితే సరిపోతుంది. కరిగిన తర్వాత ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకోండి, చల్లారనివ్వండి. ఇప్పుడు ఉడికిన రైస్ని ఒకసారి గరిటతో కలిపి దీంట్లోనే మూడు కప్పుల పాలు పోసి ఒకసారి కలిపి స్టవ్ పై పెట్టి పాలు దగ్గరికి ఉడికేంత వరకు ఉడికించండి. ఇలా తిక్కుగా అయిన తర్వాత హాఫ్ స్పూన్ యాలకుల పొడి వేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కరిగించి పెట్టుకున్న బెల్లం వాటర్ని వేసి బాగా కలిపితే ఎనిమిదవ రోజు ప్రసాదం బెల్లం పొంగలి రెడీ అయిపోయింది.
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ తొమ్మిదవ రోజు రాజరాజేశ్వరి దేవికి పాయసం ప్రసాదంగా సమర్పించాలి. పాయసం చేయడానికి ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసి కాజు కిస్మిస్ వేసి దోరగా ఫ్రై చేసి ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇదే ప్యాన్లో చిన్న కప్పు సేమియా వేసి రోస్ట్ చేయాలి. ఇలా రోస్ట్ చేసుకున్న సేమియాని ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకుని రెండు కప్పుల నీళ్లు, మూడు కప్పుల పాలు పోసి పాలు తెల్లనివ్వాలండి, పొంగు రావాలి. పాలు పొంగు వచ్చిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని వేసి సేమియా మెత్తబడే వరకు ఉడికించాలి. సేమియా ఇలా ఉడికిన తర్వాత హాఫ్ కప్పు పంచదార వేసి పంచదార పూర్తిగా కరిగేంత వరకు మరిగించండి. పంచదార కరిగిన తర్వాత వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి పావు స్పూన్ యాలకుల పొడి వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేయండి. ఇంతేనండి, తొమ్మిదవ రోజు నైవేద్యం పాయసం రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. తొమ్మిది రోజుల ప్రసాదాలు చాలా ఈజీగా సింపుల్ వేలో చేసేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe. Thanks for watching.